తెలుసు కదా. ఇక భవిష్యత్తులో కోడింగ్ కూడా ఖచ్చితంగా మిషన్స్ చేసేస్తాయండి. అంటే ఏఐ చేసుకుపోతూ ఉంటుంది. మరి ఏం చేయాలి అంటారా? ఇప్పటి వరకు కోడింగ్ నేర్చుకొని కోడింగ్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడుతోంది. ఒక 5-6 సంవత్సరాలు ఈ ట్రెండ్ నడిచే అవకాశం ఉంటుంది. తర్వాత మాత్రం ఖచ్చితంగా పరిస్థితులు మారిపోతాయండి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏం చేస్తాం? ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే వచ్చిందో అదే నేర్చుకుందామండి. అక్కడే వెతుక్కుందాం, తప్పేముంది. సో మరి ఇప్పుడే స్టార్ట్ చేసేయాలి. స్టార్ట్ చేయాలంటే డిగ్రీ, పీజీ చదువుతున్న విద్యార్థుల దగ్గర నుంచి ఏదైనా కాస్త సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళ వరకు కూడా ఏఐ గురించి తెలుసుకోవాలి. ఈ ఫండమెంటల్స్, బేసిక్స్ అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీటికి పెద్దగా ఖర్చు అయితే పెట్టాల్సి ఉంటుందండి బయట అయితే. నేనైతే ఇక్కడ ఒక 8 కోర్సులు గూగుల్ వాళ్ళు డైరెక్ట్గా డిజైన్ చేసి ఇస్తున్నటువంటి 8 కోర్సులు అయితే ఇప్పుడు మీకు ఇచ్చేస్తున్నానండి. ఆ లింక్స్ అన్నీ కూడా బయోలో ఇస్తున్నాను, ఇక్కడ కూడా చూపిస్తున్నాను. వీటిని మిస్ చేయొద్దు. మన పిల్లలందరికీ కూడా షేర్ చేయండి.